హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కావ్య అప్పు రాజ్ని బ్లాక్మెయిల్ చేసి పది లక్షల రూపాయలు తీసుకున్న అతని దగ్గరికి వస్తారు. కావ్యని చూసి భయపడుతూ అతను నిజం చెప్తూ ఉంటారు. అమ్మా, మీతో నేను నిజం చెప్తే రాజ్ సార్ నన్ను చంపేస్తారు. కానీ ఈరోజు నాకు తెలిసిన నిజం నేను చెప్తాను. నేను ఒక కేర్ టేకర్ని. అప్పుడప్పుడు చిన్న చిన్న తప్పులు సంసారం కోసం, చక్కదిద్దడం కోసం, సర్దుబాటు కోసం చేస్తూ ఉంటాను. ఇప్పటికీ నేను పెద్ద తప్పు చేశాను అంటే బ్లాక్మెయిల్ చేయడమే, రాజ్ సార్ విషయంలో బ్లాక్మెయిల్ చేయడమే. అదే నేను చేసిన పెద్ద తప్పు. నేను ఒక కేర్ టేకర్ని. మా కేర్ టేకర్లో ప్రతిరోజు మాయా అనే అమ్మాయి ఒక బాబుని తీసుకుని వచ్చేది. తను టూ అవర్స్ బయటికి వెళ్ళి బాబుని మా దగ్గర విడిచిపెట్టి వెళ్ళేది. అలా ప్రతిరోజు చేసిన ఆమె ఒకరోజు రాకపోయేసరికి ఎందుకు ఈవిడ రాలేదు అని చెప్పి ఫోన్ చేశాను. ఆవిడ ఒక ప్లేస్కి నన్ను రమ్మన్నారు. ఆ రోజు ఫిబ్రవరి పద్దెనిమిది. నేను మాయా మేడం చెప్పిన ప్లేస్కి వెళ్ళాను. అక్కడ కరెక్ట్గా రాజ్ సార్ ఉన్నారు. తనతో ఆ మాయ ఏదో మాట్లాడుతూ ఉంది. నేను దూరం నుండి చూస్తూ ఉన్నాను, కానీ నాకేమీ అర్థం కాలేదు. దగ్గరికి వెళ్ళి చెట్టు చాటున విన్నాను ఆ విషయాన్ని. మీరు బాబుని తీసుకెళ్తానన్నారు, తీసుకువెళ్ళలేదు, నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని అంటుంది మాయా. చూడు, కొన్ని రోజులు ఓపిక పట్టు, ఖచ్చితంగా తీసుకువెళ్తాను, ఇంట్లో చాలా ఇబ్బంది అవుతుంది అని అంటారు రాజ్. ఎందుకు ఇబ్బంది? ఈ బాబు మీ వారసుడే కదా, అదే విషయాన్ని మీ ఇంట్లో చెప్పండి, నాకు చెప్తే ఎలా అనగానే, చూడు మాయా, నువ్వొకప్పుడు మా ఆఫీస్ స్టాఫ్, అందుకే ఈ బాబు బాధ్యత నీకు అప్పగించాను. కొన్ని కొన్ని నెలలు నువ్వు వీణ్ణి చూసుకుంటే ఖచ్చితంగా నీకు అన్ని విధాలా నేను సహాయం చేస్తాను, నీ లైఫ్ని సెటిల్ చేస్తాను. నీకు కావలసిన అబ్బాయితో పెళ్లి చేసి ఇక నీ లైఫ్కి ఎప్పుడు ఏ బాధ బందీ లేకుండా నేను చూసుకుంటాను అని అంటారు రాజ్. చూడండి సార్, మీరు చెప్పినట్టు నేను చేశాను, కానీ ఇప్పుడు నాకు పెళ్లి కుదిరింది. ఈ బాబేంటి అంటే ఖచ్చితంగా నా కొడుకే అనుకుంటారు. అప్పుడు నేను తప్పు చేసిన దాన్ని అవుతాను. అందుకే మీ బాబుని ఇకపై మీరే చూసుకోండి. నాకు మాత్రం ఈ బాబు గురించి అస్సలు చెప్పొద్దు, ఎందుకంటే నేను ఆఫీస్లో రిజైన్ చేసి ఎప్పుడో వెళ్ళిపోయాను. ఇప్పుడు అమ్మ వాళ్ళు నాకు సంబంధం చూశారు, ఆ పెళ్లి కూడా నిశ్చయితాంబూలాలు పుచ్చుకుంటారు. ఇప్పుడు బాబుతో వెళ్తే ఇక అందరికీ షాక్ అవుతారు. ఎందుకంటే ప్రేమించాను అని చెప్పినా పర్వాలేదు, బాబుతో వెళ్తే తప్పు చేసి ఇదిగో బిడ్డని చంకలో పెట్టుకుందని అందరూ అంటారు. నా లైఫ్ గురించి నేను ఇక రిస్క్ చేసుకోలేను సార్. మీకు కావాలంటే ఈ విషయాన్ని కనీసం ఎవరికీ చెప్పకుండా ఒక రహస్యంగా దాస్తాను, అంతేగాని ఇక ఈ బిడ్డని చూసుకునే పరిస్థితి నాకు వద్దు అని చెప్పి చేతిలో బాబుని పెట్టి మాయ అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. దూరంగా ఇక ఈ బ్లాక్మెయిల్ చేసే అతను వీళ్ళిద్దరిది వీడియో తీస్తారు. అంటే రాజ్ సార్ తప్పు చేసి బాబును కని మాయా మేడంకి ఇచ్చారా, తాను అందుగురించే మా కేర్కి తీసుకొచ్చి ఆ బాబుని ఉంచిందా? ఇప్పుడు నా సమస్యలన్నీ పోతాయి. అసలే పేదరికం, ఇద్దరు పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలి, ఇద్దరూ పెళ్ళిడికి వచ్చారు. ఇక రాజ్ సార్ని బ్లాక్మెయిల్ చేస్తే నా పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోతాయి అని చెప్పి మనసులో అనుకొని ఇక ఆ వీడియో తీసుకొని నేను వచ్చేశాను మేడం. అది జరిగింది. రాజ్ సార్కి ఇంకొక అమ్మాయికి సంబంధం ఉందో నాకు తెలీదు, కానీ ఆ బాబు మాత్రం తన ఇంటి రక్త సంబంధమే అని చెప్పి మాయా మేడం వెళ్ళిపోయారు, అక్కడి దాకే తెలుసు అని అంటారు. అవునా అని అంటుంది. మేడం, నా పిల్లల పెళ్ళిళ్ళ కోసం ఒక్కోసారి కక్కుర్తి పడుతూ ఉంటాను, మీ పది లక్షలు మీకు ఇచ్చేస్తాను, ఇక నాపై పోలీస్ కేసులు అలాంటి పెట్టద్దు మేడం, పిల్లలకి ఇప్పుడిప్పుడే సంబంధాలు కుదురుతున్నాయి అనగానే, చూడండి నిజాయితీగా సంపాదించిన సొమ్ముతోనే పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలనుకోండి, కానీ ఒకటి మాత్రం నిజం, డబ్బు కంటే ముందు మీ బుద్ధి గడ్డి తినకుండా చూసుకోండి. ఆ పది లక్షలుతో మీ పిల్లలు పెళ్ళిళ్ళు అవుతాయి అంటే అంతకంటే హ్యాపీగా నాకేమీ ఉండదు అని చెప్పి ఇక కావ్య అప్పు అక్కడి నుండి బయటికి వచ్చేస్తారు. ఇక ఇద్దరు పోలీసులు, అక్క మేము యాక్టింగ్ బాగా చేశామా అనగానే మీ పని అయిపోయింది, మీరు వెళ్ళండి అని చెప్పి అంటుంది కావ్య. ఇద్దరు వెళ్ళిపోతారు. అక్క ఇప్పుడు ఏం చేద్దామే, నిజంగా బావ తప్పు చేశాడంటావా అని అంటుంది అప్పు. ఆయన తప్పు చేసుండడు, ఏదో పెద్ద రహస్యాన్ని మాత్రం ఆయన దాస్తున్నాడు అనిపిస్తుంది. కానీ తనపై మచ్చ వేసుకుని ఆ రహస్యాన్ని బయట పెట్టడం లేదు అంటే దీని వెనకాల ఏదో ఉంది. ఒకప్పుడు మాయ మా ఆఫీస్లో వర్కర్గా పనిచేసింది అన్నారు. ఖచ్చితంగా సీసీ ఫుటేజ్లో ఎవరు వచ్చారు, ఆఫీస్కి ఎవరో రాబట్టే అలా జరిగిందని నాకు అర్థమైంది. ముందు ఆఫీస్కి వెళ్దాము అని చెప్పి ఇక కావ్య అప్పు ఆఫీస్కి చేరుకుంటారు. మేడం ఈ టైంలో వచ్చారేంటి అని అడుగుతారు ఇక వాచ్మెన్. చూడు, ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు ఆఫీస్కి ఎవరైనా ఆడవారు వచ్చారా అని అడుగుతుంది కావ్య. మేడం నాకు తెలియదు మేడం, ఎవరు రాలేదు మేడం అనగానే రాజ్ సార్ కోసం ఎవరో వచ్చారు, ఖచ్చితంగా వచ్చారు అని అంటుంది కావ్య. అంటే నాకు తెలియదు కానీ సీసీ ఫుటేజ్ ఉంటాయి కదా, దానిలో చూడండి అని అంటారు వాచ్మెన్. ఇక అప్పు కావ్య కలిసి ఆఫీస్ లోపలికి వెళ్ళి సీసీ ఫుటేజ్ని ఓపెన్ చేస్తారు. సీసీ ఫుటేజ్లో రాసిక శ్వేతతో మాట్లాడుతూ ఉంటారు. శ్వేత, కళావతి అంటే నాకు ఇష్టం. మా ఫ్యామిలీలో ఏ ఆపద వచ్చినా తను చక్కగా ఆ ఆపదని తొలగిస్తుంది. కానీ ఎప్పుడు నేను తనని మెచ్చుకోలేదు, ఎప్పుడు తనని దూరం పెడుతూనే ఉంటాను. నువ్వు చెప్పిన దాని ప్రకారం కళావతిని నేను ప్రేమిస్తున్నాను అని అంటారు శ్వేతతో. గుడ్ రాజ్, ఎందుకంటే నీకు కావ్యంటే ఇష్టమని నాకెప్పుడో తెలుసు. అదే విషయాన్ని ఈరోజు నీ పెళ్లి రోజు ఒక మంచి బొకే కొని తనకి ఇవ్వు, ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాని తనని దూరం పెట్టద్దు. తన బావతో తను క్లోజ్గా ఉంటే నువ్వు ఎంతగానో కుళ్ళుకుంటున్నావు, కానీ అదంతా తను ఆడిన నాటకమని నాకు అర్థమైంది. అందుకే ఆ నాటకాన్ని నువ్వు వమ్ము చేస్తూ I love you చెప్పి ఈరోజు నుండి కావ్య నువ్వు హ్యాపీగా ఉండండి అని చెప్పి శ్వేత వెళ్లడంతో రాజ్ హ్యాపీగా, కలవతి, ఈ రోజు నుండి మన బంధం శాశ్వతంగా ఒకటి కాబోతుంది. అందుకే ఆన్లైన్లో ఫ్లవర్ బొకే తెప్పించాను. నేను వస్తున్నాను, నా కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉంటావు. ఈరోజు నా మనసులో ఏముంది అని అందరూ అనుకుంటారు. ఆ మనసులో ఉన్నది ఈరోజు చెప్తాను అని చెప్పి రాజిక ఆ బొకేపై కావ్యకి విషెస్ చెప్తూ రాస్తూ బయటికి రాబోతూ ఉంటే ఒక ఆమె కరెక్ట్గా వస్తుంది. ఇక రాజ్కి ఎదురుగా ఒక్కసారిగా షాక్ అయిపోతారు రాజ్. పల్లవి నువ్వేంటి అని అంటారు. రాజ్, నీకోసమే వెతుకుతున్నాను, నీ గురించే ఆరు నెలల నుండి వెతుకుతున్నాను అని అంటుంది పల్లవి. నా గురించా, ఎందుకు అని అంటారు రాజ్. ఎందుకేంటి, నా చేతిలో ఉన్న బిడ్డకి తండ్రివి నువ్వే కదా అని అంటుంది పల్లవి. ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. పల్లవి, అసలు నీకు నాకు సంబంధం ఏంటి, అసలు ఈ బిడ్డకి తండ్రి నేనవ్వడమేంటి అని అంటారు రాజ్. రాజ్, ఒక్కోసారి తెలియకుండా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. నీకొకటి తెలుసా, కాలేజీ డేస్లో అందరూ నిన్ను ప్రేమించారు, శ్వేతతో సహా నిన్ను ప్రేమించింది. కానీ నేను మాత్రం నిన్ను కావాలనుకున్నాను, నీకోసం పరితపించాను. కానీ నువ్వు మాత్రం నా వైపు కన్నెత్తి కూడా చూడలేదు. కానీ నేను మాత్రం నిన్ను కోరుకున్నాను. మనందరం కలిసి ఎక్స్కర్షన్కి వెళ్ళాలనుకున్నాం, కానీ కుదరలేదు. తరువాత చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. నాకు పెళ్ళయింది, నీకు ఈ మధ్య పెళ్ళయింది. కానీ ఈ మధ్య నువ్వు ఆస్మా వల్ల హాస్పిటల్లో జాయిన్ అయ్యావు, గుర్తుందా అని అంటుంది పల్లవి. ఆ అయితే అనగానే అప్పుడే అప్పుడే ఒక వింత అనుభవం జరిగింది రాజ్. నీకు నేను క్షమాపణ అడుగుతున్నాను. అందుకే ఆ రోజు నీ భార్య నువ్వు కలిసి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యావు. నీ భార్య నీకోసం తల్లడిల్లిపోయింది. అప్పుడే నాకు నీతో ఉన్న ప్రేమ బంధం గుర్తుకొచ్చింది. నాకు చాలా సంవత్సరాల నుండి పిల్లలు లేరు. అందుకే డాక్టర్తో మాట్లాడి నీ డిఎన్ఏని దొంగతనంగా నేను తీసుకున్నాను అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రాజ్. ఏంటి ఎగతాళిగా ఉందా, అంత సులభమా అనగానే నేను కూడా డాక్టర్ని అన్న సంగతి మర్చిపోయావా రాజ్? ఆ రోజు ఇంకొక డాక్టర్తో పాటు నేను కూడా నిన్ను పేషెంట్గా చూసుకున్నాను. తర్వాత నువ్వు వెళ్ళిపోయావు. అదే నువ్వంటే ఇష్టముండి ఆ డిఎన్ఏ నా కడుపులో వేసుకున్నాను. ఈ బాబు పుట్టాడు. ఇదిగో ఈ బాబు నువ్వు ఒకేలా ఉంటావు. కానీ ఈ బాబు పుట్టాక మా సంసారంలో కలతలు మొదలయ్యాయి. ఒక డాక్టర్గా తప్పు చేశానన్న భావన నాకు కలిగింది. అలాగే నా భర్త నాకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నాడు. అందుకే నీ బాబుని నీకు ఇచ్చేస్తున్నాను. ఇక నీ లైఫే కాదు, ఏది నేను అడ్డురాను. నువ్వు తప్పు చేయకపోయినా ఈ బిడ్డకి తండ్రివయ్యావు. ఈ బిడ్డని నువ్వే తీసుకో అని చెప్పి పల్లవి బిడ్డ చేతిలో పెట్టేసి వెళ్తూ ఉంటుంది. రాజ్కి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇక అక్కడి నుండి హాస్పిటల్కి వెళ్తారు. బాబ్ డిఎన్ఏ తన డిఎన్ఏ మ్యాచ్ అవ్వడంతో ఉలిక్కి పడతారు. అంటే ఇలా కూడా మోసం చేస్తారా? ఇప్పుడు బాబుని నా చేతిలో పెట్టి వెళ్ళింది, నేనేం సమాధానం చెప్పాలి? ఈ బాబు నా కొడుకే, నా కన్న కొడుకే. ఈ నిజాన్ని ఇంట్లో ఎలా చెప్పాలి? కలవతి ఎలా నమ్ముతుంది? ఈ ప్రపంచం ఎలా నమ్ముతుంది అని చెప్పి అనుకుంటూ ఉండగానే బాబు ఏడుస్తూ ఉంటారు. ఇంతలో మాయ ఆ హాస్పిటల్కి వస్తుంది. బా సార్ మీరు బాబెవరు సార్ అని అడుగుతుంది. మాయకి అన్ని నిజాలు చెప్పి ఆ బాబుని కొన్ని రోజులు తన దగ్గర ఉంచమని చెప్తారు. ఇక కరెక్ట్గా మాయ పెళ్లి కుదరడంతో ఇక ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు బాబుని మాయ రాజ్కి ఇచ్చేసి వెళ్ళిపోతుంది. ఇక ఈ నిజం మొత్తం సీసీ ఫుటేజ్లో రావడంతో కావ్య అప్పు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక వాచ్మెన్కి చెప్తారు, ఈ నిజాన్ని మీరు ఎవ్వరికీ చెప్పకూడదు అనగానే, అమ్మా వాళ్ళ ఉప్పు తిని వాళ్ళ గురించి బయట పెడతానా? ఎప్పటికీ బయటపడదు, ఈ వీడియోని డిలీట్ చేస్తాను అని అంటారు వాచ్మెన్. ఇక కావ్య అప్పు బాధపడుతూ బయటికి వస్తారు. చేయని తప్పుకి ఒక మనిషికి దేవుడు ఎలా ఇంత శిక్ష వేస్తాడు అని అంటుంది కావ్య. అక్క ఏది ఏమైనా ఆ బాబుకు తండ్రి బావే అని అంటుంది. అవును, ఆయన తప్పు చేయలేదని నాకు అర్థమైంది, అందుకే ఆ విషయాన్ని ఇంట్లో అందరికీ చెప్పాలనుకుంటున్నాను. రేపు ఆయన బయటికెళ్లే రోజు ఈ నిజం అందరికీ చెప్తాను అని అంటుంది కావ్య. తప్పకుండా చెప్పు, బావ తప్పు లేకుండా ఆవిడెవరో ఒళ్ళు కెవ్వెక్కి అలా చేసి మళ్ళీ బావకే వచ్చి ఆ బాబుని ఇచ్చేసి వెళ్ళింది. అసలు ఆవిడ మనిషేనా, ఎక్కడ దొరుకుతుందో అనగానే, చూడు అప్పు, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారని ఇప్పుడే నిజం తెలిసింది. కానీ ఆ బాబు ఆయన కొడుకే, అందుకే నాకు కూడా కొడుకే అనుకుంటాను. ఈ రోజు నుండి నా భర్త తప్పు చేయలేదని సంతోషపడతాను. ఆ తప్పు ఏం జరిగింది అన్నది ఇంట్లో అందరికీ చెప్తాను. ఇక నా సంసారం బాగుపడినట్టే. అమ్మకి అలాగే నాన్నకి నీకు ఇక ఏ ఇబ్బంది ఉండదు అని అంటుంది. అక్క, తప్పు చేయని భర్తకి తప్పకుండా నీలాంటి భార్య తోడుంటే ఆ మనిషి ఎప్పుడూ బాధపడ్డు. వస్తానక్క అని చెప్పి అప్పు వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా స్వప్న ఆలోచిస్తూ ఉంటుంది. కోటి రూపాయలు ఎలా ఇస్తాడో నా మొగుడు చూస్తాను. భార్య కడుపుతో ఉందన్నది కూడా తెలియకుండా నన్ను ఇంట్లో నుండి బయటికి పంపాలని పెద్ద ప్లానే వేశారు. ముళ్ళుని ముళ్ళుతోనే తీశాను. ఇప్పుడు నా అత్త నా మొగుడు ఏం ఆలోచిస్తున్నారో వెళ్ళి చూడాలి అని చెప్పి గదిలోకి వెళ్తుంది. మమ్మీ, వాడు కోటి రూపాయలు అడుగుతున్నాడు, లేకపోతే అందరి ముందు నా పేరు చెప్తానంటున్నాడు. ఎలా ఆ కోటి రూపాయలు వాడి ముఖాన్ని పడేద్దాం పదా అని అంటారు. ఒరే రాహుల్, వేసిన ప్లాను ఫ్లాప్ అయిందని నేను చేస్తున్నాను. చేతిదాకా వచ్చిన కోటి రూపాయలు ఇవ్వాలంటే కష్టంగా ఉంది. వాడు దేవుడు ప్రత్యక్షమయ్యాడు అన్నప్పుడు కోటి కాదు పది కోట్లు అడిగి తీసుకోలేకపోయాడా ఆ దరిద్రుడు అని అంటుంది రుద్రాని. మమ్మీ, అదంతా నాకు తెలీదు, ముందు కోటి రూపాయలు ఇవ్వు, వాడి ముఖాన కొడతాను అనగానే, అయ్యో రాహుల్ ఇస్తానుండ్రా అని చెప్పి ఇక ఉన్న కబ్బోర్డ్ని ఓపెన్ చేస్తుంది రుద్రాణి. ఇక మొత్తం వెతికినా సూట్ కేసు కనిపించదు. మమ్మీ ఎక్కడ పెట్టావో చెప్పు, నేనే తీసుకుంటాను అనగానే, ఏ రాహుల్ మర్యాదగా చెప్పరా, ఇక్కడున్న సూట్ కేసుని నువ్వే కదా తీశావు అనగానే, మమ్మీ నీకేమైంది, నేనెందుకు తీస్తాను, నేను డబ్బు మాత్రమే తీసుకొచ్చాను, నువ్వు సూట్ కేసుని పెట్టావు. ఏంటి మమ్మీ నన్నే మోసం చేస్తావా? అందరి ముందు రాహులు ఇక మోసగాడుగా ఇలా నాటకాలు ఆడేవాడిగా గుర్తుండిపోతారు, ఇక ఇంట్లో ఎవరు నమ్మరు మమ్మీ అని అంటారు. ఒరే రాహుల్, సూట్ కేసు కనిపించడం లేదు, ఎవరు తీసుంటారు అనగానే, ఏంటి దేనికోసం వెతుకుతున్నారు అని అంటుంది స్వప్న. సూట్ కేసు కోసమా అనగానే, దీనికెలా తెలుసు సూట్ కేసు అని? ఇప్పుడు మనం బయటపడితే సూట్ కేసు గురించి దీనికి రాయి వేసిందని తెలిసిపోతుంది. అందుకు సూట్ కేసు కోసం వెతుకుతాం, ఏమీ కాదు, వేరే ఏదో ఉంది. ఏంటి స్వప్న ఇలా వచ్చావు, జ్యూస్ కావాలా అనగానే, అత్త ఒక్క జ్యూస్ చేసిచ్చి నా ఆస్తినే లాక్కోవాలనుకున్నారు కొంతమంది, కానీ ఆ దేవుడు నా వైపు ఉన్నాడు, అందుకే ఆ సేటు నా కాలు మొక్కి మరీ పత్రాలను ఇచ్చేశాడు. సరే అత్త, నాకు జ్యూస్ వద్దు కానీ వేడివేడిగా జీడిపప్పు ఉప్మా చక్కగా చేసిపెట్టు, అలాగే పల్లీ చట్నీ కూడా దాంతో కాంబినేషన్ అదిరిపోతుంది, ఈ రెండు ప్రిపేర్ చేసి నా రూమ్కి తీసుకురా అని చెప్పి స్వప్న అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో ఉంటారు. అపర్ణాదేవి బాధపడుతూ ఉంటుంది. సుభాష్ అంటారు, ఎందుకు అపర్ణ బాధపడుతున్నావు? నువ్వు తీసుకున్న నిర్ణయం నీకే బాధ కలిగిస్తుంది అంటే అది తప్పుడు నిర్ణయం అయ్యుంటుంది అని అంటారు సుభాష్. ఇక ప్రకాష్ అంటారు, వదినా ఈరోజు రాజ్ గురించి నువ్వు ఆలోచించే పద్ధతి నాకు నచ్చలేదు. కన్న కొడుకు తప్పు చేశాడో లేదో అన్నది పక్కన పెట్టు, రాజు ఉంటే మన కుటుంబం చాలా ఎత్తుకెదుగుతుంది. వాడు అన్నీ రాజీనామా చేసి బాబు కోసం ఇంట్లో ఉన్నాడు, ఇంకా బాధ పెట్టకండి వదినా అని అంటారు ప్రకాష్. ఇక ధాన్యలక్ష్మి, అవునక్క, మనం ఎంతగా కొట్లాడుకున్నా ఈ ఇంట్లో పిల్లలు బాగుండాలని నువ్వు నేను కోరుకుంటాం. నా కొడుకు మీద నీకు ఎంత ప్రేముందో రాజు మీద కూడా నాకు అంతే ప్రేముంది. రాజుని బయటికి వెళ్ళొద్దని చెప్పక్క అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో రాజు వస్తారు. చూడు రాజ్, ఈ కుటుంబం అంతా నీ మీద పంచప్రాణాలే పెట్టుకుంది. అలాంటి నువ్వు కుటుంబాన్ని చూడాల్సింది పోయి ఒక బాబుని తీసుకుని వచ్చావు. మా ఎవరికీ సమాధానం చెప్పకపోయినా నువ్వు కట్టుకున్న భార్య కావికి ఏం సమాధానం చెప్తావు అంటే తనకి విడాకులు ఇవ్వకుండా ఇంకొక భార్యతో కాపురం చేసి బాబుని కన్నావు. అలాంటప్పుడు ఆ అమ్మాయి మనసుని నువ్వేం అర్థం చేసుకునేటట్టు ఆ అమ్మాయిని విడిచిపెట్టాలని అనుకుంటున్నావా? ఈ బాబుతోనే నువ్వు ఉండాలనుకుంటున్నావా అని అంటారు. మమ్మీ, నిజంగా అమ్మ కంటే నాన్న కంటే అమ్మమ్మ కంటే తాతగారి కంటే కళావతి నన్ను ఎక్కువగా అర్థం చేసుకుందని ఈరోజు నాకు అర్థమైంది. కానీ ఒకటి మాత్రం తెలుసు, నా భార్య నేను తప్పు చేయలేదు అని చెప్పి తన మనసులో వచ్చింది కాబట్టి నేను ధైర్యంగా ఉన్నాను. అది చాలు మమ్మీ. తాతగారు, నాయనమ్మ, నిజంగా ఈ బాబుని నేను విడిచిపెట్టలేను. ఈ బాబుకి నాకు సంబంధం ఉంది. నా వారసుడు వీడు. వీడి గురించి నేను ఎవరికి ఏమీ చెప్పాలనుకోవటం లేదు. ఈ ఇంటిని ఇబ్బంది పరచాలని అస్సలు అనుకోవటం లేదు. కళావతి రాగానే తనకు చెప్పి నేను వెళ్తాను అనగానే ఏం చెప్పి వెళ్తారు? అనుకోకుండా నిన్ను పెళ్లి చేసుకున్నాను, కానీ ఇంకొక ఆమెతో సంబంధం పెట్టుకుని బాబుని కన్నాను. ఆమె ఎవరో నేను చెప్పను. బాబుని తీసుకుని అందరికీ దూరంగా వెళ్ళిపోతాను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను అన్న సమాధానం చెప్పి వెళ్ళాలనుకుంటున్నారా అని అంటుంది కావ్య. అవును అని అంటారు. అవును అంటే సరిపోదండి. అత్తయ్య, మామయ్య, అమ్మమ్మగారు, తాతగారు ఆయన ఏ తప్పు చేయలేదు. తప్పు చేయని ఆయనకి ఆ బిడ్డ ఎలా వచ్చిందని అందరూ అనుకుంటున్నారు. కానీ ఆ బిడ్డ గురించి ఈరోజు నేను నిజం తెలుసుకున్నాను. చేయని తప్పుకి ఒక మనిషి ఎంతగా కృంగిపోవాలో అంతగా ఆయన కృంగిపోయారు. నా భర్త తప్పు చేయలేదని నా నమ్మకమే వమ్ము కాలేదు. ఆయన తప్పు చేయలేదు అని చెప్పి ఆ రోజు జరిగిన విషయం అంతా పూసగుచ్చినట్టు చెప్తుంది కావ్య. ఇక మాయకి ఫోన్ చేసి ఇంటికి రమ్మంటుంది. అవును, నేను రాజ్ సార్ కంపెనీలో వర్క్ చేస్తూ ఉంటాను. రాజ్ సార్ ఆ బాబుని నాకు తీసుకొచ్చారు. కానీ రాజ్ సార్కి ఆ అమ్మాయి పల్లవి మోసం చేసింది. తనకు తెలియకుండానే తన డిఎన్ఏ దొంగతనం చేసి ఆ బాబుని కనింది. ఇంటి వారసత్వాన్ని ఇలా అబాసుపాలు చేసింది. ఇక ఆ బాధ, ఆ టెన్షన్ కొన్ని రోజులు నేను మోసాను. తర్వాత నా పెళ్లి కుదరటం వల్ల నేను రాజ్ సార్కి బాబుని ఇచ్చి వెళ్ళిపోయాను. పాపం రాజ్ సార్ ఏ తప్పు చేయకపోయినా ఆ బాబుకి నిజమైన తండ్రి అయ్యారు అని చెప్తుంది మాయా. ఇక అందరూ రాజ్ దగ్గరికి వస్తారు. రాజ్, ఎందుకు నాన్నా నువ్వు తప్పు చేయకపోయినా ఇంతటి అవమానాన్ని నువ్వు ఎందుకు అనుభవించావు అని అంటుంది అపర్ణాదేవి. చూడండి మమ్మీ, ఒక్కొక్కసారి మనం తప్పు చేయకపోయినా తప్పు చేసేటట్టు ఆ దేవుడు చేస్తాడు. నేను కళావతి విషయంలో తప్పు చేశాను, అందుకే భగవంతుడు ఈ రూపంలో నేను తప్పు చేయకపోయినా నాకు బాబుని కలిగించాడు. కానీ ఏదైనా ఈ బాబు నా వారసుడే అని అంటారు. అలా అని మీరంటే సరిపోతుందా అత్తయ్య గారు అన్నారు. నేను అన్నాను ఈ బాబు వారసుడు అని అంటుంది కావ్య. ఇక అపర్ణాదేవి అంటుంది, చూడు కావ్య, ఎవరు నమ్మినా నమ్మకపోయినా కట్టుకున్న భార్య భర్తని నమ్మితే ఆ సంసారంలో ఎప్పుడు గొడవలు రావు. నువ్వు నా కొడుకుని అర్థం చేసుకున్నావు, అది చాలు అని అంటుంది అపర్ణాదేవి. అమ్మయ్యా, ఇన్ని రోజుల నుండి ఉన్న ఒక సమస్య క్లియర్ అయిపోయింది. మన రాజ్ ఏ తప్పు చేయలేదని తేలిపోయింది. ఎవరో ఏదో అనుకుంటారని మనం ఏం చేయడం కాదు. ఈ బాబు మన రాజ్ కొడుకే కాబట్టి ఈ ఇంటి వారసుడే, వీడికి నామకరణం మనం చేయబోతాం అని అంటుంది ధాన్యలక్ష్మి. కరెక్ట్గా మాట్లాడావు ధాన్యలక్ష్మి, ఇన్ని రోజులకి నీ నోటి వెంట మంచి వచ్చింది అనగానే కోడలి సావాసం తగ్గించింది కదా అని అంటుంది రుద్రాణి. చూడు రుద్రాణి, కోడలి సావాసం తగ్గించలేదు. ఒక్కొక్కసారి కోడళ్ళు తప్పు చేస్తే మనం బుద్ధి చెప్పాలి. కానీ అత్తలుగా మనమే తప్పు చేశామనుకో, కోడలి ప్రతిసారి బుద్ధి చెప్పినా వేస్టే.
అందుకే నా కొడుకు నా మనవణ్ణి తీసుకుని వచ్చాడు. ఇక స్వప్న కూడా బాబో పాపో కంటుందేమోనని హ్యాపీగా అది ఆలోచిస్తూ కొన్ని కొన్ని పనులకి ఈ రోజు నుండి బాయ్ చెప్పు అని అంటుంది అపర్ణాదేవి. వీళ్ళు నన్ను ఆడేసుకుంటున్నారుగా, రాజ్ ఏ తప్పు చేయలేదని రుజువు చేసేసుకున్నాడు. ఇప్పుడు రాజ్ కావ్య ఒకటి అయిపోతారు. అటువైపు కళ్యాణ్ని అర్థం చేసుకున్న అనామిక కళ్యాణ్ కాలు పట్టుకుంటుంది. ఇక స్వప్న ఆస్తి పత్రాలు వచ్చాయి కాబట్టి మమ్మల్ని కబాడీ ఆడుతుంది. ఇప్పుడు నేను ఏం ప్లాన్ వేయాలి? వేస్తా వేస్తా మీ మూడు ఇల్లు మూడు ముక్కలు చేసే ఆలోచన ఈ రుద్రాన్ని చేస్తుంది. ఇక మీరు బాబుకి బారసాల చేయాలని అనుకుంటున్నారు కదా, ఇప్పుడు ఈ తొమ్మిది నెలల్లో పేరు పెడితే మీడియా వాళ్ళకి చెప్పాలి. ఇప్పుడు మీడియా వారికి చెప్పే ధైర్యం మాకు లేదు. ఇక మీరు మీడియా గట్టు కూడా ఎక్కేస్తారు. కానీ ఆ పల్లవి రాజ్ చేతికిచ్చింది కాబట్టి ఆ పల్లవినే ఇంటికి తీసుకుని వస్తే నాకు ఖచ్చితంగా తోడుగా ఉంటుంది. కావ్యకి సవతై కూర్చుంటుంది. అప్పుడు అసలు కథ మొదలవుతుంది అని అనుకుంటుంది రుద్రాని. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.